అయితే లాస్ట్ వీడియోలో చెప్పినా కదా మరకతలింగం గురించి. టెంపుల్లో ఫేమస్ ఏంటి, ఇక్కడ ఈ రాయి కదలడం. మనం అనుకున్న కోరిక నెరవేరాలి అని ఈ రాయి మీద చేయి పెట్టి మొక్కుకుంటే ఇది రైట్ సైడ్ తిరిగితే మన కోరిక నెరవేరినట్టు, అసలు తిరగకుండా అట్లే ఉంటే కోరిక నెరవేరనట్టు. మరి మా ఇంట్లో వాళ్ళది కోరిక నెరవేరిందా లేదా, అసలు రాయి తిరిగిందా లేదా చూద్దాం. కళ్ళు మూసుకొని దీని మీద చేయి పెడితే ఒక ఫీల్ వస్తది. ఏంటంటే అది నిజంగానే దానంతట అది మూవ్ అవుతున్నట్టు ఒక చిన్న ఫీల్. మా తమ్ముడు ఇట్లా చేయి పెట్టిండో లేదో ఆ రాయి కదలడం స్టార్ట్ అయింది. నిజంగానే షాక్. మా పండుగ కూడా కొంచెం మూవ్ అయింది. తర్వాత వాడేం చేసిండు, గిర్రన తిప్పేసిండు. కానీ మా మమ్మీ మాత్రం కదలలేదు. చాలా మంది మెహందీ గురించి అడిగిరు కదా, ఎవరు పెట్టిరు ఎవరు పెట్టిరు అని. పక్కన కూర్చున్న ఈ దాదానే, ఈయన పేరే శంకర్ దాదా. ఈయన మన సబ్స్క్రైబర్, ఫాలోవర్ కూడా. Bridal makeup, hair style, sari drape, mehndi designs అన్ని తక్కువలో చేస్తాడంట. కానీ ఎవ్వరు ఇప్పటి వరకు ఛాన్స్ ఇవ్వట్లే అక్క అంటున్నాడు. ఇంతమందికి ఒక 15 మినిట్స్ లో కంప్లీట్ చేసి మెహందీయే ఇంత బాగా వేస్తుండంటే ఇంకా మేకప్, హెయిర్ స్టైల్ ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూడండి.